హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ రామశర్మ, చీఫ్ ABT TV. మనం చాలా కాలంగా విభిన్నమైనటువంటి ప్రముఖుల్ని కలవడము, వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ లైఫ్కి సంబంధించిన వాళ్ళ కోణాన్ని తెలుసుకోవడం అనేది చేస్తూ ఉన్నాము. ఈ మధ్య అనివార్య కారణాల వల్ల నేను కూడా వ్యక్తిగతమైనటువంటి కొన్ని ప్రొఫెషనల్ కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి విషయాల్లో బిజీగా ఉండడం వల్ల ఆ కలిసే అవకాశాన్ని కొంత కోల్పోయాను. ఈరోజు మళ్ళీ మనము అటువంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఒక రచయిత ద్వారా, ఆయన రచయితే కాదు, తాత్వికమైనటువంటి విషయాలను చర్చించినటువంటి వ్యక్తి. ఈ పుస్తకము మనకి గీతా శంకర అండ్ జె కృష్ణమూర్తి అనేటువంటి పుస్తకాన్ని వారు రచించారు.
జే కృష్ణమూర్తి.
ఇక గీత, భగవద్గీతకి శంకరుల భాష్యం అంటే శంకరాచార్యకి భగవద్గీతకు ఉన్నటువంటి సంబంధం కొంత అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు మనలో, చాలామంది ఉంటారు. అయితే కృష్ణమూర్తి గారి తత్వం ఏంటి, అది భగవద్గీతకి ఏ విధంగా సంబంధము, శంకరాచార్యులు ఏంటి అనేటువంటిది కొంత తెలుసుకుందాము. అదే కాకుండా సనాతన ధర్మం ఏంటి, ఈ ఆధ్యాత్మికత ఏంటి, ఈ వైరుధ్యంగా కనబడేటువంటి వివిధ విషయాల మధ్య మనం కొంత క్లారిటీ తీసుకుందాము. నమస్కారం అండి శ్రీనివాసమూర్తి గారు.
నమస్కారం. నమస్కారం అండి.
అయ్యా, చాలా ధన్యవాదాలు ఈరోజు మాకు ABT TVకి మీరు సమయాన్ని కేటాయించినందుకు.
చాలా thanks అండి.
ఇప్పుడు గీతా శంకర జె కృష్ణమూర్తి, జిడ్డు కృష్ణమూర్తి గారు, ఆ వెనక మనకి వారి ఫోటో కూడా ముగ్గురు ఉన్నారు. శంకరాచార్యులు ఉన్నారు, జిడ్డు కృష్ణమూర్తి గారు ఉన్నారు, మధ్యలో రమణ మహర్షి కూడా మనకి కనబడుతున్నారు. ఇది చూస్తే కొంత అద్వైతపరంగా వెళ్తుంది అని అనిపిస్తోంది సబ్జెక్టు.
నిజమే.
ఈ పుస్తకం గురించి మామూలుగా ఒక నాలుగు ముక్కలు ముందు మీరు చెప్తే.
నేను జిడ్డు కృష్ణమూర్తి గారిని 1984లోనే చూశాను. మా పేరెంట్స్తో వెళ్ళాను. అడయారులో ఆయన స్పీచ్ విన్నాను. తర్వాత మా పేరెంట్స్ ద్వారానే శంకరుల భాష్యం కూడా నాకు పరిచయం అయింది, శంకర సిద్ధాంతం కూడా. సరే, చదువుతూ ఉంటే, ఇద్దరివి చదువుతూ ఉంటే నాకు ఇద్దరి సిద్ధాంతాల బోధలో ఒక సిమిలారిటీ కనిపిస్తూ వచ్చింది. సరే, ఆయన సిమిలారిటీస్ని ఒక పుస్తకం రూపంలో రాద్దామని తర్వాత నాకు అనిపించింది. యాక్చువల్గా అయితే పుస్తకం రాయటం మీద నాకు ఫస్ట్లో అంత ధ్యాస ఏమీ లేదు. ఎందుకంటే మనకు PDF డ్రైవ్లో చాలా పుస్తకాలు పడుంటాయి.
సరే, ఈ పుస్తకం కూడా అలానే ఉంటుంది కదా, రాయటం పెద్ద ఎందుకులే అని ఉద్దేశంతో ఉంటే మా పిల్లలు వెంటపడ్డారు, పుస్తకం రాయి పుస్తకం రాయని కాస్త అడిగారు, అంటూ వచ్చారు. సరే, నాకు జ్ఞాన మందిరాన్ని ఒకటి పెట్టాను, ఎవరైనా వస్తే మాట్లాడుతూ ఉంటాము, మాట్లాడవచ్చని. ఎవరూ రావటం లేదు. సరే, బాగానే సమయం బాగానే ఉంది చేతిలో, సరే అని పుస్తకం రాద్దాంలే అని పుస్తకం రాయటం మొదలుపెట్టాను. అది పబ్లిష్ అయింది ఈ రూపంలో. మోతీలాల్ బనారసి దాస్ వాళ్ళు పబ్లిష్ చేశారు, ఢిల్లీ వాళ్ళు. వాళ్ళ ఆ పుస్తకం వాళ్ళు ఎప్పుడు ఫేమస్ పబ్లిషర్స్, వాళ్ళు యాక్సెప్ట్ చేయడం నాకు కూడా చాలా సంతోషకరమైన విషయం. అయితే ఏంటంటే అండి, జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా ప్యూర్ అద్వైతి. ఆయన భక్తి మార్గానికి దీనికి ఆయన ప్రాధాన్యత ఇవ్వరు, పూర్తిగా అద్వైత స్థితి నుంచి మాట్లాడతారు. కానీ అసలైన సత్యం అనేది అద్వైత స్థితే కదా. అందుకని అద్వైత స్థితిలో ఉన్న వాళ్ళ మాటలు అన్నీ కలుస్తాయి. ఆ రకంగా జిడ్డు కృష్ణమూర్తి గారి కూడా శంకరుల భాష్యంతో పోలిక కనపడుతూ వస్తుంది.
గీత శంకర్లు ప్లస్ జిడ్డు కృష్ణమూర్తి గారు. అక్కడ శ్రీకృష్ణుడికి మనం మామూలుగా నానుల్లో చెప్పుకునేది హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో కృష్ణం వందే జగద్గురు అని అంటాం.
అవును,
అలాగే ఆదిశంకరుని కూడా జగద్గురువు అని అంటారు.
అవును,
హైందవంలో గురువు పరంపరకి అంతటి విశిష్టమైనటువంటి ఒక ప్రాతిపదిక అనేది ఉంది.
అవును,
కానీ కృష్ణమూర్తి గారు వారిని అనిబిసెంట్ గారు తీసుకెళ్ళినప్పుడు వేదిక మీద పెడితే జగద్గురువు స్థానంలో ఉండవలసిన వ్యక్తి అని ఆవిడ భావించి పెడితే, నేను జగద్గురువుని కాదు గురువుని కూడా కాదు అని చెప్పినట్టుగా వేదిక దిగి వెళ్ళిపోయినట్టుగా, ప్లస్ గురువు తత్వానికి అంత ప్రాముఖ్యత ఇయ్యని ఫిలాసఫర్గా మనకు కనబడుతుంటారు.
అవును.
ఈ విషయంలో ఎక్కడ అంటే పోలిక అంటే వైరుధ్యం కనబడుతుంది కదా, ఎక్కడ అంటే ఎలా చేయాలి దాన్ని అర్థం చేసుకోవాలి?
జగద్గురువు అంటే జగత్తులో ఉన్న వాళ్ళందరికీ వర్తించే గురువు అని కదా, టీచర్, బోధకుడు.
అవును.
సో మన సిద్ధాంతము అద్వైత సిద్ధాంతం అందరికీ వర్తించే సిద్ధాంతం. దానికి కుల మతాల సంబంధం లేదు, ప్రాంతీయ సంబంధం లేదు. ఎందుకంటే మన అనుభవాన్ని గురించి మాత్రమే అన్వేషణ చేసి అవగాహన చేసుకుని వచ్చే సిద్ధాంతం అది. జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా అదే సిద్ధాంతంలో ఉన్నారు. అయితే ఆయన గురువుగారు, నేను గురువుగారి స్థాయిని నేను తీసుకోను అని అంటానికి కారణం ఏంటంటే, ఇప్పుడు గురువులు అని అనుకున్న వాళ్ళందరూ, అనిపించుకుంటున్న వాళ్ళందరూ సరైన అద్వైతాన్ని చెప్తున్నారా? సరైన సత్యాన్ని చెప్తున్నారా? ఇప్పుడు ఈయన కూడా ఒక గురువు అంటే ఆ మిగతా గురువుల పాటు ఈయన గురువు అవుతారు. ఈయనకి మళ్ళా ఏమి ప్రత్యేకత అవగాహన అసలు మామూలుగానే అద్వైతం వినేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇంకా నలుగురితో పాటు ఈయన ఉంటూ వస్తే ఈ మీద అవగాహన స్పష్టత అనేది ఉండదు. అందుకని గురువు అనే స్థాయిని ఆయన తన సిద్ధాంతాన్ని అనుకోదు. సత్యాన్ని తెలుసుకోవటానికి ఎవరికి వాళ్ళు, మనం కూడా చెప్పేది అదే, ఆ రకంగా వస్తే గురువు ఎంత బోధ చేసినా శిష్యుడికి ముందు అవగాహన ఉండాలి. ఆ అవగాహన ఉండదు కాబట్టే మనకి ఇన్ని సిద్ధాంతాలు వచ్చాయి. ఇప్పుడు
ఇప్పుడు జిడ్డు కృష్ణమూర్తి గారి బోధనల్లో కానివ్వండి, థాట్స్లో కానివ్వండి, అసలు అద్వైతం అనేటువంటి పదం ఎక్కడన్నా వాడారా
ఆయన నాన్ డ్యూయల్ స్టేట్ వాడతారు.
ఏంటి?
Non dual state duality అన్న మాటలు వాడతారు ఆయన.
అంటే ఏంటి?
రెండు ద్వంద్వం, ద్వంద్వ స్థితి, ద్వంద్వ స్థితి లేనిది, Non dual state వాడతారు.
Non dual. Okay okay. అంటే
అది ఎక్కడ జిడ్డు కృష్ణమూర్తి గారు భగవాన్ దేవుడు లేడు అనేది పైగా ఆయన స్పష్టంగా చెప్పారు. నేను చూశానని కూడా అన్నారు. దేవుడు అనేది ఉన్నారు, నేను చూశాను, నాకు తెలుసు అని చెప్పారు. అయితే ఏంటంటే ఇప్పుడు భక్తి తత్వం అంటున్నారు కానీ సత్యాన్ని తెలుసుకునే భక్తి లేదు. వాళ్ళ భయం, ఆశ, వీటితో వాళ్ళు భక్తి మార్గంలో ఉంటున్నారు.
ఓకే.
అందుకని
అదేదో మూవీలో చెప్తారు కదా, గాడ్ లవింగ్ పీపుల్ కాదు, God fearing people.
God fearing people అంతేగా మరి, భయంతోనే ఉంటారు. కానీ సత్యాన్ని తెలుసుకునేటానికి మరి భయము వీటిని కొంతవరకు హెల్ప్ చేస్తాయి, ఎందుకు భగవంతుడు తిరగటానికి.
Okay
కానీ అన్వేషణలో మనం ఇవన్నీ పెట్టాలి కదా.
okay
అదేంటే మరి జగద్గురు అంటారా? యాక్చువల్గా శంకరులు జగద్గురు అన్నా ఆయనంతా ఆయన చెప్పుకోలేదు కదండి. శ్రీకృష్ణుడు కూడా నేను జగద్గురుని ఆయన అనలేదు.
okay ఓకే
మనం కదా అంటున్నది. మన వాళ్ళు కూడా ఎందుకు అంటున్నారంటే సత్యం తెలిసిన వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే అందరినీ అందరూ సత్యం జగద్గురు అంటున్నారు.
okay.
అద్వైత సిద్ధాంతంలో
ఇప్పుడు సందుకో జగద్గురు తయారయ్యారు.
అది జగద్గురు అంటే ఏంటంటే అద్వైతం మాట్లాడే వాళ్ళే జగద్గురు అవుతారండి.
ఓకే
బ్రహ్మశ్రీలు కూడా అంతే అండి. బ్రహ్మశ్రీని మాట్లాడిస్తున్నారు, ఊరికి ప్రతి వాళ్ళు బ్రహ్మశ్రీ తగిలిస్తున్నారు. వేదము ఉపనిషత్తుల మీద వ్యాఖ్యానం చేసే వాళ్ళే బ్రహ్మశ్రీ అనాలి, బ్రహ్మతత్వం మీద మాట్లాడేవాళ్ళు.
okay okay
అది కాకుండా మామూలుగా భక్తి తప్పనే కాదు, కానీ భక్తి మార్గంలో ఉండవచ్చు. కానీ భక్తి దానికి బ్రహ్మశ్రీని తగిలించాల్సిన అవసరం ఉందమ్మా పదం. మామూలుగా భక్తి వాదన ప్రచారము భక్తి మార్గానికి అద్వైతం వ్యతిరేకం కాదండి.
okay okay
భక్తి మార్గంలో శుభ్రంగా ఉండవచ్చు. అయితే దాని కొత్త సిద్ధాంతాలు రాయక్కర్లా. ఇప్పుడు అద్వైత సిద్ధాంతంలోనే భక్తి మార్గం ఉన్నది,
okay okay.
భక్తి మార్గంలో శుభ్రంగా ఉండవచ్చు. అయితే దాని కొత్త సిద్ధాంతాలు రాయక్కర్లా. ఇప్పుడు అద్వైత సిద్ధాంతంలోనే భక్తి మార్గం ఉన్నది.
Okay.